నేషనల్ వైడ్గా ఈ సంస్థ ఫౌండర్స్ డేని ఈరోజు సెలబ్రేట్ చేసుకున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడున్న ఏపీ స్టేట్ నాయకులు అనేక ప్రాంతాల నుంచి, ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, మిగతా అనేక రా- అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఉన్నారు. రాయలసీమ, అన్ని ప్రాంతాల నుండి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో ప్రజాస్వామ్యము, రాజ్యాంగ పరిరక్షణ కొనసాగాలి. మరి రాజ్యాంగంలో ఉన్న హక్కులు ప్రతి ఒక్క కమ్యూనిటీ, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు అందరూ కూడా వాటి యొక్క ఫలాలను అనుభవించాలని మేము ఆశించి ఎన్సిసి అనేది స్థాపించబడింది. ఎన్సిసి ద్వారా మరి ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి కానీ, మరి ఆంధ్ర ప్రభుత్వానికి ఎటువంటి సహకారమైనా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అనేక మంది నాయకులు ఈ సంస్థలో నా మెంబర్స్గా ఉన్నారు. వారి డినామినేషన్స్ నడిపిస్తారు. కొంతమంది చిన్న పాస్టర్లు, చిన్న సంఘాలు, కొంతమంది పెద్ద పెద్దలు. ఉదాహరణకి కాకినాడలో మూడు వందల యాభై మంది పాస్టర్లు వారి యొక్క సమా స- సంఘాలకు సభ్యులుగా ఉన్నారు, లీడర్స్గా. సో ఈ మా యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు కలవడానికి మేము ప్ర- ప్రభుత్వాన్ని అడిగేది, భారత ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏంటంటే, మరి రాజ్యాంగం ఇచ్చే హక్కుల్ని పరిరక్షించండి. మరి ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీ, రాజ్యాంగేతర శక్తులు ఎటువంటివి లేకుండా రాజ్యాంగంలో ఏవైతే పొందుపరచబడినాయో అవన్నీ కొనసాగించినట్టు ప్రొ- మీరు ప్రొటెక్షన్ అందించండి. అదే సమయంలో మరి మైనారిటీలకు రావాల్సిన చాలా రాయితీలు, మేము first of all Chandrababu Naidu గారికి thank you చెప్తున్నాం. ఎందుకంటే క్రిస్మస్ దినాన చాలా ప్రామిసెస్ చేశారు సారు. మరి we are very thankful. చాలా వందనాలు. మొట్టమొదటిగా గౌరవ వేతనం పునరుద్ధరించబడుతుందని చెప్పారు. అది చాలాసార్లు నేను పాస్టర్ని అడుగుతున్నాను, ఎవరు ఇంకా రాలేదని చెప్తున్నారు. మరి రెండవదిగా యెరూషలేం యాత్ర పునరుద్ధరించబడుతుందని చెప్పారు. అది కూడా పునర్ త్వరగా స్టా- స్టార్ట్ చేస్తారని నమ్ముతున్నాం. మూడవదిగా మరి చర్చ్ కన్స్ట్రక్షన్స్కి ఉన్న ఫండ్ మరలా ఇస్తామని చెప్పారు. ముఖ్యంగా గమనిస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఇవి స్థాప స్టార్ట్ అయింది. మరి ఆయన ఆయన యొక్క నాయకత్వానికి మేము అపీల్ చేస్తున్నాం, త్వరగా దాన్ని పునర్ పునర్ స్టార్ట్ చేయమని, రీస్టార్ట్ చేయమని. మరి అదేవిధంగా ఓవర్సీస్ స్కాలర్షిప్స్, మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా మైనారిటీస్ ఓవర్సీస్ స్టడీస్ స్కాలర్షిప్ ఉందో అటువంటిది ఇక్కడ కూడా ఉంచాలని. మరి రెండవది క్రైస్తవ మేధావులకు క్రైస్తవ సేవల గుర్తించి ఇచ్చే అవార్డును క్యాన్సిల్ చేశారు. మాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారికి తెలియకపోవచ్చు ఈ విషయం. వారికి అప్పీల్ చేస్తున్నాం. ఈ క్రైస్తవ సేవ అనేది చాలా ప్రాముఖ్యమైనది, చాలా సంవత్సరాలుగా కమిట్మెంట్తో చేసేది. కొద్ది అవార్డ్స్ ఇస్తే చాలా గవర్నమెంట్ తరఫు తీసుకుంటే ఎంతో ఉత్తేజపరచబడతారు. అది పునరుద్ధరించండి, ప్లీజ్ రీస్టార్ట్. తర్వాత మ్యారేజ్ లైసెన్స్ ఇస్తున్నారు, కానీ నాయకులు ఏం చెప్తున్నారంటే ఇది మీరు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ దీనిలో అధికారాలు ఏం లేవు, మరలా ఇంకో లైసెన్స్ కోసం వాళ్ళు అప్లై చేయాలి. వీసాల దగ్గర కానీ, పాస్పోర్ట్ల దగ్గర కానీ, తర్వాత ఆధార్ కార్డు దగ్గర కానీ ఇది చెల్లదు అని ఇది చిత్తు కాగితం అంటున్నారు. అది గమనించి మా నాయకులు, వెస్ట్ గోదావరి జిల్లా నాయకులు ఫరూక్ మినిస్టర్ గారిని కలిశారు. వారు స్పందించి మేము అది చూస్తామని చెప్పారు. ఇవన్నీ గమనించుకొని క్రైస్తవ సమాజానికి మరి సుభిక్షంగాను సంతోషంగాను సాగిపోతూ మరి ఎక్కువ విద్య, మరి ఎక్కువ వైద్యం, మరి మంచి ప్రీచింగ్ ద్వారా అనేక జీవితాలను మార్చి వారి యొక్క జీవితాలు మంచిగా తీర్చిదిద్దడానికి నీతిమంతులుగాను, ట్యాక్స్ కట్టేవాళ్ళు గాను, ప్రేమించేవాళ్ళు గాను, ఒకరినొకరు ప్రేమించి మంచి సాగిపోయేటట్టు చేయడానికి ఈ సమాజానికి మీరు సహాయపడతారని నమ్ముతున్నాం. ఈ ఎటువంటి సహకారం మా సమాజం తరఫున కావాలంటే మేము ఇస్తాం. మరి ఇది జరుగుతున్న సమయంలో మా ఎన్సిసి గల్ఫ్ దేశాల్లో, అమెరికా, ఆస్ట్రేలియాలో కూడా ఉన్నది. అక్కడ నుండి లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇన్వెస్ట్మెంట్స్కి వెళ్ళినప్పుడు మా వారికి చెప్పి అక్కడ వారితో సంప్రదించమని, ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక షోకేసింగ్, ఒక మంచి డెస్టినేషన్గా, ఒక పవర్ఫుల్ రాష్ట్రంగా భారతదేశంలో నిలబెట్టాలని మేము ఆశిస్తున్నాం. మరి సమాధుల దొడ్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. అది క్రైస్తవుల సమాధుల దొడ్లు, వాటిని కూడా చూడాలని ఆశిస్తున్నాం. ఈ డిమాండ్స్, ఈ రిక్వెస్ట్లు, మాకున్న నీడ్స్ని ఈ యొక్క ఫౌండర్స్ డే రోజున అభ్యర్థిస్తున్నాం. We are requesting the state government, especially Chandrababu Naidu గారు, వారి మంత్రివర్యులు, వారి యంత్రాంగం ఆఫీషియల్గా to look at these and immediately see that they are fulfilled. Thank you so much. United to serve అని అంటే సేవకై ఐక్యత. ఈ సేవ అంటే సమాజంలో క్రైస్తవ సంస్థలు, ఫర్ ఎగ్జాంపుల్ నలభై ఐదు వేల పైన మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వీటన్నిటికీ ఒక ఫెలోషిప్, ఒక సహవాసం లాగా, కౌన్సిల్ లాగా, అంటే మా మేము నియంత్రించేది కాదు కానీ ఒక ఒక దాటిలో వెళుతూ వీటిలో విరివిగా మంచి సేవ చేయాలనేది క్రైస్తవ సమాజం అంతా, క్రైస్తవ సమాజంలో ఉన్న శాఖలు, డినామినేషన్స్ అంటారు. విభజనలు కాదు, క్రైస్తవుల్లో ఐక్యత లేదని ఒట్టి మాటలు చెప్పి తప్పించుకోవద్దు. ఏ మతంలోనూ ఐక్యత ఉండదు. ఐక్యత మతం అంటేనే రకరకాల బోధలు ఉంటాయి. కానీ మేమందరం ఐక్యంగానే ఉన్నాం. ఒకటే బైబిల్ నమ్ముతున్నాం, ఈ బైబిల్ నుంచే ప్రసంగిస్తున్నాం. మీరు క్రైస్తవ్యం తెలియని వారు మీకు ఐక్యత లేదని చెప్పడానికి అవసరం లేదు. కాబట్టి క్రైస్తవ సమాజానికి ఏం అవసరం ఉందో మీకు తెలుసు కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేయండి, మేము సంతోషిస్తాం.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్సీసీకి సంబంధించి మీ ఎన్ని సంస్థలు ఉన్నాయి, ఇంకెన్ని రాబోతున్నాయండి? ఈ జిల్లాలు ఎన్ని ఉన్నాయి? ఇందాక అన్నారు మీరు రెండు వందల జిల్లాలు.
ఇరవై ఆరు జిల్లాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. వీటిలో దాదాపు యాభై పైన ముందున్న జిల్లాలు అన్నింటిలో ఉండేవాళ్ళు. విభజన అయిన తర్వాత ఇబ్బందికరంగా ఉంది. అంటే అందరినీ కనుక్కోవటం. మాకు మా స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే district president, vice presidents, secretary, treasurer, పదిహేడు విభాగాలు, prayer wing, intellectual wing, professionals wing, youth, students, ఇట్లా ఈ ఇవన్నింటినీ సమకూర్చుకోవడానికి సమయం పడుతుంది. కాకినాడ లాంటిది అదొక పెద్ద మంచి ఎగ్జాంపుల్. మూడు వందల యాభై మంది లీడర్స్ ఓన్లీ వన్ డిస్ట్రిక్ట్, ఏడు నియోజకవర్గాలు. సో ఒక జిల్లాను నియోజకవర్గాలుగాను మండలాలుగాను ఇది విభజించబడితే వెస్ట్ గోదావరి కూడా అన్ని మండలాలు అయిపోయినాయి. వీటిని అన్నింటినీ మా వెబ్సైట్లో చూడొచ్చు, మీరు గూగుల్ చేస్తే వస్తే నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ మా నెంబర్స్ కానీ మా డీటెయిల్స్. ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రెసిడెంట్స్ వాళ్ళ ఫోటో వాళ్ళ నెంబర్ కూడా ఉంటుంది. గవర్నమెంట్ కూడా పెట్టలేదు, మేము పెట్టాం మా నెంబర్.
ఓకే
అంటే ఉన్నారు మాట్లాడచ్చు, మీరు జమ్మూ కాశ్మీర్ వెళ్తున్నారు, మా నాయకులు ఎవరైనా వెళ్తున్నారు, మీరు ఉన్నారు, మేము వస్తున్నాం ఈ టైం అని అడగచ్చు. అంటే ఇది ఒక ఫెలోషిప్. బ్రదర్ ఎవరు చెప్పారు కదా, సహవాసం ఇరవై ఆరు జిల్లాల్లో ఉండాలి. ఇరవై ఆరు జిల్లాల్లో S C welfare, S C well S T welfare, B C welfare, women welfare అనేది చూసుకుంటూ ఆ మినిస్ట్రీకి అనుబంధంగా అవి ప్రకటించుకుంటూ ప్రభుత్వ పథకాలకు బ్రిడ్జ్గా ఉండాలని మా ఆశ. ఒక వంతెన ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, తెలంగాణ విలేజ్ ఇప్పుడైతే విలేజ్ వాలంటీర్స్ ఉన్నారు, ఆ విలేజ్ వాలంటీర్స్ లాగా తెలియని వారికి తెలియపరచడం. రెండోది స్కీములు ఏవైతే నడవట్లేదో వాటి గురించి ప్రస్తావించడం. ఇంకొకటి ఏ స్కీములు అవసరం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ యూత్ ఉన్నారు, ఇది సరిపోవట్లేదు, ఇది కావాలి, ఉమెన్ ఉన్నారు, ఇది కావాలి, లేదా ఎస్సీలకి ఇది కావాలి, అటువంటి మా నాయకులు పరిశీలించి, నాయకులు ప్రతి ప్రతి నిత్యము ప్రజలతో ఉంటున్నారు, వారి ఫీడ్బ్యాక్ తీసుకొని ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి, మేము ప్రభుత్వానికి క్రిటిసిజం చేయడానికి మాకు అవసరం లేదు. Always we are with them, we want to appreciate them. ఎక్కడైతే బాగా చేస్తారో చేయని దగ్గర we will request, అభ్యర్థిస్తాం, దయచేసి మీరు చూడండి అని. ఇది అభ్యర్థిస్తూ అన్ని మైనారిటీలు, మేము క్రైస్తవులకు ప్రారంభించిన తర్వాత ముస్లింలు, మైనారిటీలు అందరూ చూసుకుంటే అందరూ క్షేమంగా ఉంటే డెవలప్మెంట్ మన షోకేసింగ్ ఆంధ్ర రాష్ట్రాన్ని చూపించడానికి ఇది ఒక గొప్ప ఎగ్జాంపుల్. చంద్రబాబు నాయుడు గారి రాజనీతి లేకపోతే experience can be seen in action and many more investments will come. ఈ ఖాళీ ఉన్న ఖజానా నిండొచ్చని మా ఆశ.
okay sir.
Thank you so much.